పిలుస్తుంటే లేదు నాకు వర్క్ ఉందని వెళ్ళిపోయిండు.
నిన్నే నమ్మి చేశానే నేరం
మాట్లాడట్లేదు సరిగ్గా అనేసి నాకైతే కొంచెం డౌట్ వస్తుంది.
పోయేలా ఉందే నువ్వు చేసిన మోస
బట్ ఎందుకు నిన్నటి నుంచి నాతో సరిగ్గా మాట్లాడతలేవు నువ్వు?
కలలు చూసిన కన్నులే
నా ఫీలింగ్ షేర్ చేసిన
సెలవనుకో మరి ఏడవకే
ఉంటుంది కదా. అరే నిన్నటి నుంచి నేను ఎంతగానో మాట్లాడుతున్నా నీతో అని చెప్పు.
ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా.
Hello guys welcome back to our channel Fun with Chinu. So మీ అందరికీ తెలుసు నేను నిన్న పార్థుకి ప్రపోజ్ అయితే చేశాను. అతను యాక్సెప్ట్ చేశాడు కానీ నాతో అయితే మంచిగా ఉండట్లేదు. పిలుస్తున్నా పలకట్లేదు. మార్నింగ్ కూడా అంతే ఈడనే కూర్చున్న అందరం పిలుస్తుంటే లేదు నాకు వర్క్ ఉందని వెళ్ళిపోయిండు.
నిన్నే నమ్మి చేశానే నేరం
అండ్ ఇప్పుడు కూడా పిలుస్తున్నా వద్ద నేను ఇద్దరు పిలుస్తున్నా ఒకసారి మాట్లాడదాం రా అని అంటే వెళ్ళిపోయిండు. ఆ, అసలు ఏంటి ఎందుకు నాతో కరెక్ట్గా ఉండట్లేదు ఎందుకు మాట్లాడట్లేదు సరిగ్గా అనేసి నాకైతే కొంచెం డౌట్ వస్తుంది.
పోయేలా ఉందే నువ్వు చేసిన మోస.
ఆ, సో మళ్ళా నేను ఏదైనా క్లారిటీ తీసుకుందాం అని చెప్పేసి పార్థుని క్లారిటీ తీసుకుందామని పిలుద్దాం అనుకుంటున్నా. బయటకైతే వెళ్ళిండు నేను ఒకసారి ఫోన్ చేసి రమ్మని చెప్తా. ఇప్పుడు నా ఫోన్ ఎత్తాడు సరిగ్గా.
హలో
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 పార్థు
చెప్పు చీను.
పిలుస్తుంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు ఎడికి పోయినావు?
అర్జెంట్ పని ఉంది బయట వచ్చిన ఏంది చెప్పు.
కొంచెం మాట్లాడాలి నీతో.
ఎప్పుడు? ఇప్పుడా?
ఆ, ఇప్పుడే మాట్లాడాలి అర్జెంట్.
హాఫ్ అన్ అవర్ పడుతుంది వస్తున్నా బయట వచ్చినా కదా.
సరే సరే జల్దీ రా మాట్లాడాలి నీతోటి ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడాలి.
ఇంపార్టెంట్ వస్తున్నా ఒక హాఫ్ అన్ అవర్ వస్తున్నా.
ఆ, సరే హాఫ్ అన్ అవర్ పట్టిద్దంట రావడానికి. సరే చూద్దాం వస్తాడు కదా వచ్చినప్పుడు మాట్లాడదాం. వెయిట్ చేద్దాం వచ్చే వరకు.
ఏం కాదు చేయకూడదు రమ్మని పో అని కొట్టు అని.
సరే ఇప్పుడు పార్థు వచ్చాడు నేను వెళ్ళి డోర్ తీస్తా.
కాలింగ్ బెల్ కొట్టిండు.
ఏం చేస్తున్నారు
ఏం లేదు నీకోసమే వెయిట్ చేస్తున్నా.
కూర్చో.
చెప్పండి కెమెరా ఏంది?
కెమెరా అంటే కొంచెం క్లారిటీ తీసుకునేది ఉంది సో అందుకే కెమెరా పెట్టిన.
ఏం క్లారిటీ?
ఏం క్లారిటీ అంటే నువ్వు నిన్న యాక్సెప్ట్ చేసినావు ఓకే నేను కాదంటలేను. బట్ ఎందుకు నిన్నటి నుంచి నాతో సరిగ్గా మాట్లాడతలేవు నువ్వు?
కలలు చూసిన కన్నులే.
మాట్లాడతలేదు.
ఏడ మాట్లాడుతున్నా? అరే ఇప్పుడు కూడా అంతే నేను కొంచెం ఆగు మాట్లాడాలి నీతో ఒక మాట చెప్పాలి అంటే లేలే నాకు పని ఉందని చెప్పేసి పక్కకు నూకేసి వెళ్ళిపోయినావుగా.
అర్జెంట్ పని ఉంటే బయట పోయినా కాల్ చేస్తే వచ్చిన.
అదే నాకంటే అర్జెంట్ పనులా నీకు?
నిన్ను చూసే అందంలో
ఏదో పర్సనల్ అర్జెంట్ పని ఉంటే పోయినా. చెప్పు ఏంది?
అదే నాకంటే అంత అర్జెంట్ పనులు ఏమైనా ఉన్నాయా నీకు?
సరే చెప్పు ఏంది ప్రాబ్లం?
అదే అడుగుతున్నా, నాతో ఎందుకు మంచిగా ఉండట్లేవు?
ఓ జంట నడిచిన అడుగులే.
నేను యాక్సెప్ట్ చేసినావు కదా.
మంచిగా ఉండట్లేదు యాక్సెప్ట్ చేసిన అన్న వాళ్ళు ఉన్నారు అందరి ముందర అడిగినావు యాక్సెప్ట్ చేయకపోతే ఇంకేం చేస్తా నేను?
ఉమ్. అందరి ముందర అడిగినావు యాక్సెప్ట్ చేయకపోతే ఏం చేస్తావు? నాకు అర్థం కాలేదు.
మా అందరి కోసం యాక్సెప్ట్ చేసావా?
నేను నీకు నేను నీకు నీకు ఆల్రెడీ చెప్పిన, ఆ వీడియోలో కూడా చెప్పిన, నాకు లవ్ అంటే నచ్చదు, నాకు లవ్ అంటే అసలు దాని మీద ఒపీనియన్ కూడా లేదని చెప్పిన.
ఆ, వాళ్ళ కోసం యాక్సెప్ట్ చేసినావా నువ్వు?
మరి అందరి ముందుకు ఎందుకు ఒప్పుకున్నావు?
ఒప్పుకోకపోతే గలీజ్ అవుతా కాబట్టి ఒప్పుకున్నా.
గలీజ్ ఏముంది
గలీజ్ అవ్వడం ఏముంది? అందరి ముందు ఒప్పుకొని ఆ, నేను నా ఫీలింగ్ షేర్ చేసిన అని.
ఫ్రీగా మాట్లాడితే
సెలవనుకో మరి ఏడవకే మరి.
ఏ అల్లటప్పగా చెప్పలేదు కదా నీకు, మంచిగా నా ఫీలింగ్స్ అనేది షేర్ చేసిన. అరే మోకాళ్ళ మీద కూర్చొని మరీ అంతగానం ప్రపోజ్ చేసినప్పుడు యాక్సెప్ట్ చేసినావు.
కలగనకే అది నిజమైపోదు.
మళ్ళీ ఇప్పుడు అదేం లేదని చెప్తున్నావు. అని నేను ఎంతమంది అడిగినారు, కోమలి వదిన అన్న ఎంతమంది ఉన్నాం మేము, అందరి ముందు యాక్సెప్ట్ చేసినావు కదా, ఇష్టమే అని చెప్పినావు కదా.
చెప్పిన.
ఆ, మళ్ళీ ఇప్పుడు చెప్పు. నిన్న ఆ.
అందరూ ఉందరని అట్లా చెప్పిన. నాకు లవ్ అంటే ఇష్టం లేదు, నాకు లవ్ మీ లవ్ మీద అయితే అసలు ఒపీనియనే లేదు.
అరే ఒపీనియన్ అనేది ఇష్టం, నిన్న మంచిగా ఉన్నావు కదా, నిన్న నిన్న ఏమన్నావు, నిన్న ఆ ఓకే యాక్సెప్ట్ చేస్తున్నా అన్నావు కదా, మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఇట్లా చేస్తున్నావు?
ఈ దూరం ఏనాటికి చేరువవ్వును?
నాకు లవ్ అంటే నచ్చదు.
మరి ఈ మాట నాకు నిన్న చెప్పాలి కదా.
సరే నిన్న
చెప్పాలి కదా.
చెప్తే నువ్వు వినే స్టేజ్లో లేవు.
అరే నెక్స్ట్ ఇట్లా అరే నేను
సరే అంత దూరం ఇంకా వచ్చినావు కదా, చెప్తే బాగోదని యాక్సెప్ట్ చేసిన.
ఆ?
ఏదున్నా స్టార్టింగ్లో చెప్పాలన్న హోప్ క్రియేట్ చేయకూడదు.
కాదు, అంత దూరం నుంచి వచ్చినావు కదా చెప్తున్నా అ- అసలు నాకు అర్థం కాలేదు పద్దు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
అంత దూరం ఇంకా వచ్చినావు అని యాక్సెప్ట్ చేసిన నేను.
అంతేగాని నీకేం ఫీల్ లేదు, నీకు ఫీలింగ్తో యాక్సెప్ట్ చేయలేదా నువ్వు?
నాకు అంత దూరం ఇంకా వచ్చినావు, అన్న వాళ్ళందరూ ఉన్నారు అందరి ముందరూ గలీజ్ అవుతా.
మరి నీకు అంత ఇష్టం లేనప్పుడు ఎందుకు చెప్పినావు నాకు చెప్పు, ఎందుకు చెప్పినావు అంత ఇష్టం లేనప్పుడు? అరే అన్న వాళ్ళు ఉన్నారు, అన్న వాళ్ళు ఉన్నారు, అన్న వాళ్ళ కోసం యాక్సెప్ట్ చేసినావు నన్ను?
అవును, అన్న వాళ్ళ కోసం యాక్సెప్ట్ చేసిన
అయితే ఇప్పుడు అన్న వాళ్ళు చెప్తారు, ఇప్పుడు వచ్చి వదిన అన్న వచ్చి చెప్తారు లవ్ చేయని, అయితే చేస్తావా? నీకు ఇక్కడ ఉండాలి కదా, లేకుండా ఎట్లా చేస్తావు నువ్వు? ఇదంతా కాదు పార్థ, అసలు నువ్వేమనుకుంటున్నావు చెప్పు ఫస్ట్. ఒక ఒక- ఏ- అనుకుంటావు కదా నువ్వు ఇట్లా అని, ఏంటి చెప్పు ఏమనుకుంటున్నావు?
నాకు లవ్ అయితే ఇంట్రెస్ట్ లేదు, యాజ్ ఏ ఫ్రెండ్గా నీతో ఉండమంటే ఉంటా.
ఫ్రెండ్గా ఉంటాయింది నిన్నంత
తన నుండి ఇష్టపడుతుంది, యాజ్ ఎ ఫ్రెండ్ అని ఎట్లా చెప్తున్నావు మళ్ళీ?
నాకు లవ్ అంటే నచ్చదు వదినా.
అదే నిన్న చెప్పేది ఉండే కదా.
నిన్న చెప్తే అంత దూరం ఇంకా వచ్చినామని హట్ చేసి ఎవరైనా హట్ చేస్తారా?
సరే ఆ తర్వాతనే చెప్పేది ఉండే.
అప్పుడేం
ఆ తర్వాత చెప్పనీకి ఛాన్స్ లేవు.
తను సింగిల్గా ఉన్నప్పుడైనా చెప్పేది ఉండే కదా. ఇప్పుడు ఆ అమ్మాయి నిన్నటి నుంచి ఇప్పటిదాకా హోప్స్ పెట్టుకొని ఉంటుంది కదా.
సింగిల్గా ఎవరు ఉండట్లేదు ఇక్కడ.
అరే నిన్నటి నుంచి నేను ఎంతగానో మాట్లాడుతున్నా నీతో చెప్పు.
ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా.
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుస్తుందన్నా.
ఏ, ఏడుస్తుందా?
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవ కాగు ఏడవకు.
నేను నిన్న
మొన్న కన్న కల నిన్న విన్న కథ రేపు
వెళ్ళి నేను చెప్పిన నీకు నిన్న నిన్నటి నుంచి నేను మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నా నువ్వు అసలు చూస్తలేవు నాకు వెళ్ళి.
సరే చెప్తున్నా కదా యాజ్ ఏ ఫ్రెండ్గా ఉంటా. నాకు లవ్ నాకు లవ్ అంటే నాకు లవ్ అసలు సెట్ కాదు.
ఫ్రెండ్ గుంటా ఏంది పార్థు?
ఎక్కడ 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 నీ
ఏం చేయమంటావు?
చూడొద్దు నా ఎట్లా మాట్లాడుతుండో. నేను ఫ్రెండ్ గుండమని అడిగిన ఆయనకి.
చెప్పు.
ఏం చెప్తావు నా చెప్పు చెప్పు అంటే
ఇప్పుడు ఫ్రెండ్ అంటే తను తీసుకుంటుంది కదా హార్ట్కి.
నీకు ఒక అమ్మాయి ఫీలింగ్స్ అంటే ఆటలుగుందా పార్థు చెప్పు ఆ? అట్లెట్లా అట్లెట్లా మాట్లాడుతావు చెప్పు. అంటే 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 వీడియో పెట్టినప్పుడు అందరు ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేసి ఇప్పుడు ఎవరు లేనప్పుడు నువ్వు నాకు వద్దు అట్లా ఎట్లా మాట్లాడతావు? నీకు కూడా తెలుసు నిన్ననే కొత్త ఛానల్ ఓపెన్ చేసిన మంచిగా కలిసి వీడియోస్ చేస్తామని చెప్పిన.
అవును చేద్దాం, యాజ్ ఏ ఫ్రెండ్గా వీడియోస్ చేద్దాం ఫ్రెండ్గా వీడియోస్ చేయకూడదా?
యాజ్ ఏ ఫ్రెండ్గా వీడియో ఎట్లా చేస్తావు నువ్వు?
నేను ఇప్పుడు ఇప్పుడు నువ్వు వచ్చినావు.
అరే నీకేనా పిచ్చి పట్టిందా నాకు నీ మీద ఫీలింగ్స్ ఉన్నాయంటే నువ్వు ఫ్రెండ్గా ఫ్రెండ్గా అంటావు
అప్- అదే అదే నువ్వు ఇప్పుడు అక్కడికి
నీ కంటి రెప్పకాలనే
వెళ్ళి వచ్చినావు. నేను యాక్సెప్ట్ చేసిన పరం వేరే ఉంటుంది అంటే వీడియోస్ కోసం యాక్సెప్ట్ చేసిన.
వీడియోస్ కోసం యాక్సెప్ట్ చేసిన ఏంది
రియల్ లైఫ్లో నాకు లవ్ స్టోరీ అవసరం లేదు.
సైకోలా మాట్లాడతావేందన్నా?
నేను సైకోనే. రియల్ లైఫ్లో నాకు అవసరం లేదు, వీడియోస్ కోసమే యాక్సెప్ట్ చేసిన.
నువ్వు అట్లా మాట్లాడక పార్థు
అయితే వీడియోసే చేసుకుంటా అంటావు, లవ్ అయితే చేయను అంటావు.
నేను వీడియోస్ చేస్తా లవ్ చేయను. వీడియోస్లో లవ్ కంటెంట్ నడిపిమంటే నడిపిస్తా, అంతేగాని లవ్ చేయను నేను. లవ్ ఎందుకు చేస్తా నేను? నాకు లవ్ అంటే ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్.
నీకు ఒక అమ్మ అమ్మాయి ఫీలింగ్స్ అంటే నీకు అంత ఆటలుగా ఉందా చెప్పు?
ఎందుకు ఇంట్రెస్ట్ లేదు? ఎందుకు ఇంట్రెస్ట్ లేదు?
అదేదో నిన్నే చెప్పాల్సింది కదన్నా.
నాకు ఇంట్రెస్ట్ లేదు వదినా. నాకు ఇంట్రెస్ట్ లేదు.
సరే ఇప్పుడు అమ్మాయిని ఏం చేయమంటావు చెప్పు?
నేను యాజ్ ఏ ఫ్రెండ్గా ఉంటా అంటున్నా.
అరే వీడియోస్
నువ్వు ఫ్రెండ్గా ఉంటావు కానీ అమ్మాయి కోప్స్ పెరుగుతాయి ఇంకా, అప్పుడు ఏం చేస్తావు?
నేను అక్కడ నుంచి వచ్చినా కదా, నేను నీతో కలిసి వీడియోస్ చేద్దామనే కదా నేను వచ్చింది. చెప్పు ఇప్పుడు నువ్వు ఫ్రెండ్గా
అవును వీడియోస్ చెయ్యు వీడియోస్ చెయ్యి, వీడియోస్ వద్దంటలే నేను వీడియోస్ చేసుకో.
అమ్మాయి వచ్చిందే నీకోసం ఇక్కడ డే- నీతో చేయనీకి.
వచ్చింది నీకోసం వచ్చినా నేను నీతో కలిసి చేయనీకి. నువ్వు ఇప్పుడు నువ్వు వీడియోస్ చేస్తా అంటే ఎట్లా?
నాకేం చెప్పాలి ఏం అర్థమవుతలేదు.
అసలు నీ ప్రాబ్లం ఏంది చెప్పు, ఎందుకు యాక్సెప్ట్ చేయవు చెప్పు, ఎందుకు వద్దు నీకు లవ్?
నాకు లవ్ వద్దు.
ఎందుకు వద్దు?
అమ్మాయి గుర్తొస్తుందా ఏమన్నా? పాస్ట్ మర్చిపోలేకపోతున్నావా?
నేను నా పాస్ట్ నేను మర్చిపోలేకపోతున్నా.
నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ.
ఎందుకు మర్చిపోలేకపోతున్నావు
నీకు నేను వంద సార్లు చెప్పిన ఆ పాస్ట్ని దగ్గర తీయకు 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 అని.
ఒక్క రోజు రెండు రోజులు అయితే మర్చిపోవచ్చు.
ఉమ్.
ఒక్క రోజు రెండు రోజులు అయితే మర్చిపోవచ్చు చిన్నప్పటికి వెళ్ళావు ఎట్లా మర్చిపోతా?
ఉమ్. అవునా? ఆ అమ్మాయి నేను ఇప్పుడు దేక్తుందా?
దిక్కట్లే.
మరి?
తిందెక్కుతుంది
అరే ఇప్పుడు అక్కడ ఎక్కడో ఉన్న అమ్మాయి గురించి నీకెందుకు?
చెప్పు అలానే లైఫ్ లాంగ్ ఉండిపోతావా
నేను పక్కన ఉన్నా కదా
అందరూ ఒకేలా ఉండరు కదన్నా.
ఆలోచించుకుంటూ?
అందరూ ఒకేలా ఉండరు.
ఆ, మరి
మరి
కాకపోతే అంత ఈజీగా ఎట్లా మర్చిపోతా అంటున్నా. కొంచెం టైం ఇవ్వండి దానికి కూడా టైం ఉంటుంది. వచ్చింది వచ్చిందే నేను ప్రపోజ్ చేసి వచ్చింది వచ్చిందే ప్రపోజ్ చేసి ప్రపోజ్ యాక్సెప్ట్ చేయి.
చాలా టైం తీసుకున్నావు అనుకుంటా ఇప్పటికి.
ఏంటిది?
ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు చెప్పు.
ఆ! సరే మరి అదే ముక్క మాట నిన్ననే చెప్పేదుండే గదా!
అంత దూరం నీకు వచ్చింది అంటున్నావు కదా అంత దూరం నీకు వస్తే నేను ఎట్లా వదులుతా అంటే ఎట్లా హట్ చేస్తా
మరి ఇప్పుడేం చేస్తున్నావు? ఇప్పుడు అంతకన్నా ఎక్కువ హర్ట్ చేస్తున్నావు.
ఇప్పుడు కూడా హర్ట్ చేస్తున్నావు.
అదే అప్పుడే చెప్పేసి తను "ఆ, సర్లే లైట్ తీసుకుని ఏదో తన ప్రయత్నం చేసుకో చేసి అంటే ఫిఫ్టీ పర్సెంట్
నిన్ను ఒప్పించుకోవడమా? లేకపోతే ఏదో ఒకటి చేసుకునేది కదా తను గూడా.
సరే ఇప్పుడు కూడా ట్రై చేసుకోమని చెప్పు నేను ఇంకేం చెప్పాను వదినా
ట్రై చేసుకో అంటే నీకు ట్రై చేసుకో అంటే అర్థమైంది చెప్పు దానికి.
అంటే తను ట్రై చేస్తూనే ఉంటది. నేను నో చెప్తూనే ఉంటా. ఏడిపిస్తూనే ఉంటా తనని అంతేనా?
ఆ, ఎంతైనా ఇట్లనే చేసుకో ఇంకా అవసరం లేదు అంతే కదా ఇంకా.
అట్లా
అట్లని చెప్తలేదు నాకు కొంచెం టైం కావాల్సి పడుతుంది.
ఆ, మరి ఎట్లా?
నేను ఇప్పుడు ఇప్పుడే బయటకు వస్తున్నా. ఇప్పుడు ఇప్పుడే ఆ పాస్ట్ని ఇంకా పాస్ట్ వదిలేసి నేను ఇప్పుడు ఇప్పుడే బయటకు వస్తున్నా
రోజు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు నువ్వు మొత్తానికి ఏమంటావు చెప్పు.
ఒక డేలో ఏం చేస్తున్నావు? ఖాళీగా ఉంటున్నావు. ఆ! అవే తలుచుకుంటూ కూర్చుంటున్నావు అంతేనా? దీంతో టైమ్ స్పెండ్ చెయ్యి.
అంటే ఎన్ని ఎన్నిసార్లు పిలిచినా నిన్నటి నుంచి వెళ్ళి పొద్దున్ననక పిలుస్తూనే ఉన్నా నేను. పార్థు మాట్లాడు మాట్లాడు అని "ఆ, నాకు పని ఉంది ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకొని కూర్చుంటావు. అరే పక్కన మనిషి కూర్చుంది మనిషితో మాట్లాడదామని ఉండదా పార్థు నీకు? ఎప్పుడు ఫోన్ నొక్కుంటూ కూర్చుంటావు. అరే మాట్లాడదామంటే లేదు నాకు పని ఉంది. ఏదైనా గట్టిగా వచ్చి పక్కన మాట్లాడితే ఏం పని ఉంది ఏం పని బయటికి వెళ్ళిపోతావు.
ఇప్పుడు పని ఉంది కాబట్టి బయటకు పోతాం పని లేకపోతే బయటకు పోము కదా. ఇప్పుడు కూడా ఏదో పని ఉంటేనే బయటికి పోయి వచ్చిన. నువ్వు ఫోన్ చేస్తేనే వచ్చినా నేను.
నీకేం పనులు ఉండవు నువ్వు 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 కావాలనే పోతావు.
కావాలని ఎందుకు పోతా? కావాలని ఎందుకు పోతా? నాకేం దిమాగ్ చెడిపోయిందా? కావాలని పోనీకి
సరే ఇప్పుడు ఏంది నీకు వద్దు అంతేగా నేను?
యాజ్ ఏ ఫ్రెండ్గా ఉంటా.
యాజ్ ఎ ఫ్రెండ్కి కాదు నేను నేను- నేను ఇక్కడ నేను హార్ట్లో తీసుకున్నా నేను నిన్ను నువ్వు అర్థం చేసుకోవట్లేదు. ఇప్పుడు నేను నీకు వద్దు ఓన్లీ ఫ్రెండ్గా అయితే ఉంటావు అంతేనా?
లేదంటే కొద్ది రోజులు టైమే చెప్తా.
ఎన్ని రోజులు?
కొద్ది రోజులు టైం కాదు ఎన్ని రోజులు
ఆగాగు. ఎన్ని రోజులు?
ఇన్ని రోజులను ఎట్లా చెప్తావు నాకు కొన్ని రోజులు టైం కావాలి
ఆ కొన్ని రోజులు కూడా నువ్వు మర్చిపోవు. అప్పటికేం చేయమంటావు?
నేను ట్రై చేస్తా మర్చిపోనీకి ట్రై చేస్తా.
సరే నువ్వు ఇంత టైం ఇస్తావు కదా. ఒక one month one week ten days అట్లా టైం ఇస్తావు. సరే నేను ఉంటా. తర్వాత నువ్వు మర్చిపోకుండా నాకు ఇంకా టైం కావాలంటే ఏం చేయాలి
తను ఓపెన్గా చెప్తుంది నీకోసమే వచ్చానని.
చెప్పు ఏం చేయాలి అప్పుడు? సరే ఇప్పుడు ఏంది నేను నీకు వద్దు అంతేనా?
లవ్ అయితే వద్దు యాజ్ ఏ ఫ్రెండ్ ఉంటా అంటే ఉండు లేదంటే వెయిట్ చేస్తా అంటే వెయిట్ చేయి అది నీ ఇష్టం.
సరే ఆ, చెప్తున్నా కదా ఇక మళ్ళీ నువ్వు నన్ను పట్టించుకోవద్దు మళ్ళీ నేను ఏం చేసుకున్నా నా దగ్గరికి రావద్దు చెప్తున్నా ముందలే.
నీ ఇష్టం. వే
అట్లెట్లా రాకుండా ఉంటా
పార్థు.
ఆ, సరే నీకు నీకు ఫ్రెండ్ కావాలి కదా సరే ఫ్రెండ్గా ఓకే ఉంచుకో ఫ్రెండ్గా ఉంచుకో.
బాధపడుతుంటే యాజ్ ఏ ఫ్రెండ్ ఉండు
మళ్ళీ నాకు ఏదైనా కూడా నువ్వు నా దగ్గరికి రాకు అర్థమవుతుందా? ఇట్లా చేసుకున్నా అట్లా చేసుకున్నా నువ్వు నాతో మాట్లాడకు సరేనా? వెళ్ళిపోతున్నా కదా అట్లనే ఉండు అట్లనే ఉండు అట్లనే మాట్లాడుకుంటూ ఉండు.
ఏంటి పార్థు ఇది?
ఏందో నా కెమెరా పెట్టిద్ది
నువ్వు అదేదో నిన్నే చెప్పాలి కదన్నా.
అది డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుకుంటే పనులు కెమెరా పెట్టే మాట్లాడాలి అది కూడా
సరే ఏదో ఒకటి ఆలోచించు. అమ్మాయి ఏం చేస్తావు అనుకుంటున్నావు?
చెప్పు పార్థు ఏమనుకుంటున్నావు చెప్పు.
నాకు లవ్ గివ్ సెట్ అవ్వదు.
ఇప్పుడు అమ్మాయి ఫీలింగ్స్ ఆడుకుంటున్నావు అంతేనా?
నేను ఆమె ఫీలింగ్స్ తోటి ఆడుకోవట్లేదు.
అట్లా ఎట్లా ఆడుకుంటావు చెప్పు.
ఆడుకోవట్లేదు అంటున్నా. ఆడుకుంటా అంటే ఎట్లా ఏం ఆడుకున్నా ఆమెతో నేను?
నాకు చాలా కోపం వస్తుంది తెలుసా?
ఫస్ట్ ఓకే చెప్పి తర్వాత నో అంటే దాన్ని ఆడుకోవడమే అంటారన్నా. ఆ, అది తప్పు నువ్వు అది ఫస్టే చెప్పాల్సింది. హోప్ క్రియేట్ చేసుకుని తను ఉంటాడు పాదు నాతో అనే హోప్. నేను చెప్పాల్సింది చెప్పాను నీ ఇష్టం. తను ఏమేమి చేసుకున్నా నీ మీదకి వస్తుంది.
ఇప్పుడు కూడా చెప్తున్నా నాకు లవ్ సెట్ అవ్వదు.
Whatever it may be.
నాకు లవ్ సెట్ అవ్వదు. యాజ్ ఏ ఫ్రెండ్గా ఉండమంటారా ఉంటా నేను. అంతేగాని లవ్ గివ్ అంటే నాతో లవ్ సెట్ అవ్వదు. నాకు లవ్ సెట్ అవ్వదు నా.
ఇంకా మారావా నువ్వు?
మారావంటే ఏం చెప్తాను నాకు నేను మర్చిపోలేకపోతున్నా టైం అడుగుతున్నా టైం ఇస్తలేదు.
సరే నీకు నచ్చినట్టు చేసుకోపో ముందు నీ వర్క్ నువ్వే ఉండు.